హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ ముందుగా నమస్కారం. AP TET result అనేవి రిలీజ్ కావడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. AP TET 2024 government of AP department of school education అని చెప్పి మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. AP TET AP మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఎప్పుడైతే apcfss.in ఈ యొక్క వెబ్సైట్లో ఎప్పుడైతే వెళతారో, వెళ్ళిన తర్వాత మీకు ఏంటంటే total number of candidate applied, ఈ టెట్కి అప్లై చేసిన వాళ్ళు 2,67,789. అయితే ఇక్కడ మనకేంటంటే టెట్ రాసిన వాళ్ళు ఏంటంటే మీకు 2,35,907 టెట్ ఎగ్జామ్ అనేది రాయడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే దీంట్లో కనుక మనం చూస్తే క్లిక్ here for result అని కనబడుతుంది చూడండి. క్లిక్ కింద మనకి ఇక్కడ బ్లింక్ అవుతుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఓపెన్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ క్యాండిడేట్ ఐడి అని కనబడుతుంది. క్యాండిడేట్ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడి అనేది మీరు పెట్టండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ క్యాప్చా ఏదైతే కనబడుతుందో క్యాప్చా అనేది కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు ఏంటంటే ఎంటర్ అవుతుంది. ఎస్, ఓకే, ఏం చేస్తా ఇక్కడ మీకు లాగిన్ అని కనబడుతుంది కదా, ఇక్కడ లాగిన్ అనే బటన్ మీద క్లిక్, లాగిన్ అనే బటన్ మీద ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఏంటంటే ఈ రావడం జరుగుతుంది. మీకు ఏంటంటే incorrect candidate ID, date of birth అని చెప్పి రావడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇంకా అవ్వలేదేమో అన్న ఉద్దేశంలో అయితే ఉన్నారన్నమాట. అంటే ఇంకా మనమే కొంచెం ఏదైనా తప్పు కొడుతున్నామా ఏంటి అనేటటువంటి ఉద్దేశంలో అయితే ఉన్నారు. కాకపోతే అట్లా ఏమీ లేదు. మీకేంటంటే ఆల్రెడీ రిజల్ట్ అనేవి రిలీజ్ చేసేసారు. ఇక్కడ బటన్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ లాగిన్ అనేది అవ్వటం లేదు అంతే. ఓకే, లాగిన్ కూడా అవుతుంది. మీరు కొంచెం ఒక గంట 2 గంటలు ట్రై చేస్తే మీకు ఏంటంటే లాగిన్ కూడా అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్లో వచ్చినటువంటి ఆప్షన్స్ని యూస్ చేసుకుని మీరు ఏంటంటే రిజల్ట్ అనేవి అయితే మాత్రం చూసుకోవచ్చు. ఓకే, అయితే ఇదనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే వెబ్సైట్లో మనకు వస్తుంది. ఏంటంటే కొంత ఎవరికి లాగిన్ అవ్వట్లేదు మ్యాక్సిమం. ఏంటంటే చూడండి, మరి రిజల్ట్ అనేవి మాత్రం మనకి టెట్కి సంబంధించి మాత్రం చేశాయి. మీరు ఏంటంటే ఏపీ టెట్కి సంబంధించి aptet.apcf.in అనే దీని మీద క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే క్లిక్ here for results అని ఉంది. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి లాగిన్ అయితే మాత్రం మీకు ఏంటంటే ఖచ్చితంగా కానీ లాగిన్ అవ్వట్లేదు, ప్రజెంట్ అయితే లాగిన్ అవ్వట్లేదు. కాకపోతే మీకు మ్యాక్సిమం లాగిన్ అయిపోతుంది. ఓకే, చూడండి ఈ రోజున మరి మ్యాక్సిమం మనకి ఏంటంటే ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ బట్టి అయితే ఈ అయితే మనకి ఖచ్చితంగా ఈ రిజల్ట్ అనేవి మాత్రం వచ్చేస్తాయి అని అయితే మనకి. సో ఏంటంటే లాగిన్ అవ్వండి. లాగిన్ అయితే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఎంటర్ అవుతాయి అన్నమాట. ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నా ఏమున్నా సరే మీరేంటంటే చాట్ బాక్స్లో చాట్ చేయండి. చాట్ చేస్తే దానికి సంబంధించి నేను ఏంటంటే మీకు రిప్లై అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, రిజల్ట్ బటన్ అయితే రావడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లో. ఈరోజు టెట్కి సంబంధించి ఈ యొక్క బటన్ అయితే రావడం జరిగింది. ఇన్వాలిడ్ ఐడి అని వస్తుంది సార్ అని చెప్పి అంటున్నారు. ఇన్వాలిడ్ ఐడి మీకనే కాదండి గోపి గారు, చాలామందికి ఇన్వాలిడ్ ఐడి అనే అట్లానే వస్తుంది. చాలామంది అభ్యర్థులకి అలాగే వస్తుంది. మీరు ఏంటంటే ట్రై చేయండి. ట్రై చేస్తే చేయగా మీకు ఏంటంటే లాగిన్ అవుతుంది. కాకపోతే మీకు ఇంకా 1 అవర్ 2 అవర్స్ వరకు కూడా మీకు టైం పట్టేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా టైం 2 అయింది. మనకి 3, 4 ఆ టైం కల్లా మీకు ఏంటంటే రిజల్ట్స్ అనేవి విడుదలయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని అయితే మన రిజల్ట్ రావడం లేదు అని చెప్పి అంటున్నారు. అవును, అంటే రిజల్ట్ అనేవి వస్తాయి. ప్రజెంట్ ఏంటంటే మీకు ఈ క్లిక్ ఈ యొక్క రిజల్ట్ బటన్ ఏదైతే ఉందో ఆ బటన్ అనేది యాక్టివేట్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే మొత్తం కనెక్ట్ చేస్తారనమాట. మొత్తం డేటా అనేది ఎప్పుడైతే కనెక్ట్ చేస్తారో, కనెక్ట్ చేసిన తర్వాత మీకు మీ యొక్క రిజల్ట్ అనేవి మీకు కనబడతాయి అన్నమాట. సో మీరేంటంటే ఒక గంట 2 గంటలు కానీ ఆగి మీరు కనుక ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఈనాడు ఈరోజు ఏంటంటే మనకి ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ని బట్టి కూడా చూస్తే మనకి రిజల్ట్ అనేవి ఈరోజే అన్నారు కాబట్టి మనం దానికి కూడా చూసుకో. డేట్ ఆఫ్ బర్త్ ఇన్కరెక్ట్ అని వస్తుంది, అదేమి కూడా పట్టించుకునే అవసరం లేదు. డేట్ ఆఫ్ బర్త్ ఇన్కరెక్ట్ అని వచ్చినా, లేకపోతే invalid user ID and date of birth అని వచ్చినా సరే మీరు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏంటంటే వెబ్సైట్ అనేది చూస్తూనే ఉండండి. మీకు ఎప్పుడైతే డేటా అనేది కనెక్ట్ చేస్తున్నారో అప్పుడు మీకు ఏంటంటే లాగిన్ అనేది అవుతుంది. లాగిన్ అయితే మీరు చక్కగా చూసుకోవచ్చు రిజల్ట్. ప్రజెంట్ అయితే మాత్రం అందరికీ ఇట్లానే వస్తుంది, వ్యాలిడ్ కరెక్ట్ అని వస్తుంది. కరెక్ట్ అని వస్తుందంటే అది మీరు కరెక్ట్గానే కొడుతున్నారు, కాకపోతే అట్లా చూపిస్తుంది అంతే. ఎప్పుడైతే మనకి ఒక 2 or 3 hours ఆగిన తర్వాత చూస్తే నాకు తెలిసి ఎలాగో బటన్ అనేది వచ్చేసింది కాబట్టి ఇంకా మనకి రిజల్ట్కి సంబంధించి ఇంకా డేటా అనేది కనెక్ట్ చేయడమే ఉంది. ఆ డేటా ఎప్పుడైతే కనెక్ట్ చేస్తారో అప్పుడు రిజల్ట్ అనేది వచ్చింది.
Just wait for 1 hour డేటాబేస్తో connect చేయాలి అని చెప్పారు. ఎప్పుడైతే డేటాబేస్తో కనెక్ట్ అవుతుందో అప్పుడే మీకు రిజల్ట్ అనేవి కనపడతాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీకు ఈ యొక్క రిజల్ట్ బటన్ అనేది అయితే మాత్రం యాక్టివేట్ అయిపోయింది. ఒక గుడ్ న్యూస్గా మనం అయితే చెప్పవచ్చు. ఈనాడు న్యూస్ పేపర్లో ఏదైతే న్యూస్ అనేది అయితే రావడం జరిగిందో ఆ న్యూస్కి అనుగుణంగానే మనకి ఇట్లా ఈరోజే రావడం జరిగిందనమాట. సో ఎప్పుడైతే డేటాబేస్ అనేది కనెక్ట్ చేస్తారో అప్పుడు మీకు ఇన్వాలిడ్ యూజర్ ఐడి అని కానీ, date of birth and user ID mismatch అని కానీ ఇలా ఏమీ కూడా చూపించదు. అప్పుడే లాగిన్ అనేది మనకి ఈ యొక్క వీడియోలో ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా డేటాబేస్ అనేది కనెక్ట్ చేసేస్తారు. 1 or 2 అవర్స్లో మీకు డేటాబేస్ అనేది ఎప్పుడైతే కనెక్ట్ చేస్తారో అప్పుడు రిజల్ట్ అనేవి మాత్రం మీరు చూసుకో. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి హాయ్ సార్ అంటున్నారు. హాయ్ అండి. ఓకే, మనం ఇంకోటి ఏంటంటే మనం ఇంకా చూద్దాం. ఇంకా ఏంటంటే దీనికి సంబంధించి ఇంకా పెట్టుకుంటూ ఉంటాము బిట్స్ అని గట్రా. చూడండి ఫ్రెండ్స్, ఇది కనుక మీరు మాత్రం కావాలంటే చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. అభ్యర్థి కూడా మీరు అవ్వండి మ్యాక్సిమం అలాగే వస్తుంది. సో ఈ రోజు మాత్రం కనెక్ట్ అవుతుంది అని అయితే మనం చెప్పు, కొంచెం ఏం కాదు. సరే చూద్దాం మరి డేటాబేస్ కనెక్ట్ అయితే మీకు ఏ ప్రాబ్లము ఉందండి. ఏంటంటే మాత్రం కరెక్ట్గా మీకు మనకేంటంటే ఈనాడులో వచ్చిన న్యూసే కదా మనం చెప్పారు, ఈరోజు వచ్చేస్తాయని. సో ఈరోజు మనకి వచ్చేస్తాయి మ్యాక్సిమం. తప్పితే ఆంధ్రజ్యోతి మార్క్స్ సార్ మార్క్స్ అని ఒక్కొక్కసారి ట్రై చేద్దాం ఉండండి. ఆన్లైన్లో అందరూ కూడా ఉండండి, ఇంకొకసారి ట్రై చేద్దాము. ఎవరికో అని చెప్పి పెడుతున్నారు కామెంట్ మార్క్స్ అని. పొంగెం కృష్ణ ఆయన ఏంటంటే చాట్ బాక్స్లో చాట్ చేశారు, చాట్ చేసి మార్క్స్ అంటున్నారు. మనం కూడా ఒకసారి చూద్దాం ఏదన్నా లాగిన్ అయ్యిందా లేదా అనేది. అలా లాగిన్ అయితే మాత్రం మనం తర్వాత మనం లాగిన్ కొట్టి వ్యాలిడ్ క్యాండిడేట్ మాత్రమే రాలేదు. చాట్ బాక్స్లో కొంతమంది అయితే చాట్ చేశారు, మరి నేను ఒకసారి చూశాను. సార్ డేటా రాంగ్ వస్తుంది ఈ మార్క్స్ అని చెప్పారు. ఎం కృష్ణ ఒకసారి మీకు వచ్చినాయా? వస్తే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ పెట్టండి, వస్తే కరెక్ట్ ఇన్ఫర్మేషన్.
బయాలజీ నార్మల్ మార్క్స్ యాడ్ అవుతాయి అంటున్నారు. నార్మలైజేషన్ చేస్తే మనకి ఒక 5 మార్క్స్ వరకు కూడా, అంటే పేపర్ అనేది బాగా టఫ్గా ఉంటే మాత్రం మీకు ఏంటంటే 5 మార్క్స్, ఒక్కోసారి 6, 7 అలా కూడా యాడ్ అవ్వచ్చు. పేపర్ ఉన్నటువంటి టఫ్నెస్ని బేస్ చేసుకుని ఏదైతే ఉంటుంది. పేపర్ సింపుల్గా వస్తే మీకు స్కోర్ అనేది మాత్రం ఏమీ కూడా యాడ్ అవ్వదు. పేపర్ టఫ్గా వస్తే మాత్రం మీకు ఒక 5 మార్కులు కానీ 6 మార్కులు 7 మార్కులు అట్లా మీకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి ఏంటంటే స్కోర్ అనేది అయితే యాడ్ అవ్వడం అయితే ఓకేనా అనమాట. సో నార్మలైజేషన్ స్కోర్ అనేది కూడా అందరికీ బాగా కలవాలి అనేది మనం కోరుకుందాం. మరి ఇంకొకసారి ట్రై చేద్దామా? నార్మల్ మనం లాగిన్ కావట్లేదు అంటున్నారు. సో మనం ఇంకొకసారి ట్రై చేస్తే చేద్దాం, మరి చూద్దాం ఒకసారి. మనం ఆన్లైన్లోనే ఉన్నాం కాబట్టి ట్రై లాగిన్ అవుతుందా లేదా. ఓకే, నార్మలైజేషన్ స్కోరు కూడా యాడ్ పడవలసిన ఎవరికైతే పేపర్ అనేది టఫ్గా వచ్చిందో, పేపర్ ఎవరికి టఫ్గా వచ్చింది, ఎవరికి సింపుల్గా వచ్చింది, ఎవరికి నార్మల్గా వచ్చిందో కూడా మనం ప్రీవియస్గా కొన్ని వీడియోస్ అయితే చేసుకున్నాం. ఓకే, ఆ వీడియోస్ని బట్టి కనుక చూసుకున్నట్లయితే మరి కొన్ని కొన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మార్క్స్ అనేవి ఒక 5 లేదా 6 మార్కులు వరకు కూడా యాడ్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి మనం చెప్పు. ఒకసారి లాగిన్ అవుతుంది. ఓకే, ఇంకా మనకి డేటాబేస్ అనేది అయితే కనెక్ట్ అవ్వలేదు. సో చూడండి ఫ్రెండ్స్, డేటాబేస్ అనేది మరి మ్యాక్సిమం కనెక్ట్ అవ్వచ్చు. మరి ఒక మన రిజల్ట్ రావడం లేదు, వ్యాలిడ్ ఐడి నాకు 20 ఆఫ్టర్నూన్ పర్లేదు బ్రదర్, మీకు ఏంటంటే కలుస్తాయి ప్రతి అభ్యర్థికి కూడా. మీకు ఏంటంటే పేపర్ సింపుల్గా వచ్చిన వాళ్ళు మినహాయిస్తే పేపర్ కొంచెం మీకు నార్మల్లో కొంచెం టఫ్గా కానీ లేకపోతే మరీ టఫ్గా కానీ వస్తే మాత్రం మీకు 5-6 మార్కులు కలిసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ అయితే ఎవరైతే లైవ్కి కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ కూడా నేను welcome చెప్తున్నాను. మనకి ఏపీ టెట్కి సంబంధించి టెట్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి టెట్ రిజల్ట్ అనేటటువంటి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఎప్పుడైతే candidate ID, date of birth అనేది ఇచ్చి క్యాప్చా అనేది ఎంటర్ చేసామో, ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే ఇన్వాలిడ్ యూజర్ నేమ్ లేదా incorrect ID or date of birth అని చెప్పి వస్తుంది. సో దీనికి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మీకు 1 or 2 అవర్స్లో డేటాబేస్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది. కనెక్ట్ చేసిన తర్వాత మనకి రిజల్ట్ అనేవి రావడం జరుగుతుంది. ఈనాడు న్యూస్లో కూడా మనకి రిజల్ట్ అనేవి ఈ రోజే వస్తాయి అని కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. సార్ ప్లీజ్ చెప్పండి సార్ బాలాజీ మార్క్స్ వస్తాయి. అంటే డిఎస్సికి ఏం చేయు పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ సంబంధించి కలుస్తాయి. కలిసిన తర్వాత మీరు డిఎస్సి కూడా బాగా ఎక్కువ మార్కులు అనేవి ఏం చేస్తేనే మనం వెళ్ళగలుగుతాం. క్యాండిడేట్ రాంగ్ అని ఉంది అని చెప్పి సో అట్లానే వస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు ఏంటంటే నేను చూస్తాను, ఇంకా లైవ్లో మీరు ఉండమంటే ఉంటాను. మీకు ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్ అయితే కూడా యాడ్ అవుతుంది. ఫస్ట్ టైం టెట్ రాసాను సార్, రెస్పాన్స్ షీట్లో సార్, రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటి ఆన్సర్ కరెక్ట్గా సార్ మార్క్స్ అంటే కరెక్ట్గానే ఉంటుంది, కరెక్ట్గానే ఉంటుంది. రెస్పాన్స్ షీట్ కూడా చూస్తారు, అంతా కరెక్ట్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే 5 1 చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక 3 మార్కులు 4 మార్కులు మేబీ అటు ఇటుగా ఉండొచ్చు. రెస్పాన్స్ షీట్లో మీరు చూసుకున్న దానికి ఇక్కడ ఉన్న దానికి ఉండొచ్చు, 2 or 3 marks అట్లా ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఎవరైతే బాగా రాశారో పేపర్ అనేది వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ మార్కులే రావచ్చు, ఎందుకంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది కలుస్తుంది. ఓకే, ఇప్పుడు పేపర్ సింపుల్గా వచ్చి మీరు కూడా చాలా తక్కువ మార్కులు ఏం చేశారు, అప్పుడు ఏంటంటే మీకు స్కోర్ అనేది ఏమీ యాడ్ అవ్వదు. పేపర్ ఎలాగో సింపుల్గా వచ్చింది కాబట్టి స్కోర్ అనేది యాడ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం మీకు మాత్రం యాడ్ అవుతుంది. అయితే ఇక్కడ దుర్గా ప్రసాద్ గారు మనకి ఒక కామెంట్ అనేది ఇస్తున్నారు, 3ంటికి వస్తాయంట రోజు, మనకి 3ంటికి వస్తాయి, ఆ డేటాబేస్ అనేది 3ంటికి కనెక్ట్ చేస్తారు అని అయితే మనకు అంటున్నారు. సో అయిన తర్వాత మనం ఏంటంటే పెట్టుకోవచ్చు, ఓకేనా. 3ంటికి పెట్టుకుందాం, 3 o'clock వస్తాయండి ఫ్రెండ్స్. మీరు అందరికీ కూడా చూసుకోండి. ఎవరికైతే ఇప్పుడు మనకి candidate ID, date of birth అని ఇన్కరెక్ట్ అని చెప్పి ఏంటంటే 3ంటికి వస్తాయి రిజల్ట్ అనేవి. ఆ 3 గంటలకి డేటాబేస్కి కనెక్ట్ అవుతుంది, యాక్టివ్ దీనికి కనెక్ట్ చేస్తారన్నమాట. డేటాబేస్ కనెక్ట్ అవ్వగానే మనకి కరెక్ట్గా రిజల్ట్ రావడం జరుగుతుంది. అదనమాట మనకి. మా ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉండండి. 3ంటికల్లా మనకి టెట్ రిజల్ట్ వస్తాయి అని చెప్పి చాట్ బాక్స్లో పెడుతున్నారు మరి. సో మనం చూద్దాం మరి. రోజే అన్నారు ఈనాడు పేపర్లో కూడా, మరి ఈరోజు తప్పితే ఇంకా డేస్ టైం పడుతుంది, కానీ ఈరోజు తప్పదని అయితే మ్యాక్సిమం అనుకుంటున్నాను. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఏంటంటే వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for.